News Andhra. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని చాట్రాయి పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా పరిషత్ హై స్కూల్లో పెయింటింగ్ పోటీలు నిర్వహించిన చాట్రాయి పోలీస్ స్టేషన్ ఎస్ఐ రామకృష్ణ గారు. కేవీవీఎన్వి ప్రసాద్ గారి ద- మార్గదర్శకంలో నూజివీడు రూరల్ ఇన్స్పెక్టర్ కె రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాట్రాయి ఎస్ఐ రామకృష్ణ గారి సమన్వయంలో చాట్రాయి జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో మహిళా దినోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థుల కోసం పెయింటింగ్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని మహిళల సాధికారిక హక్కులు, సమానత్వం వంటి కీలక విషయాలపై అభిప్రాయాలను విశ్వాస రూపంలో, వ్యాస రూపంలో వ్యక్తీకరించారు. విద్యార్థులకు మహిళా దినోత్సవ ప్రాముఖ్యత గురించి, సమాజంలో మహిళల పాత్ర, రక్షణ, హక్కుల గురించి అవగాహన కల్పించడమే ఈ పోటీల ముఖ్య ఉద్దేశమని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మహిళా రక్షణ కొరకు అభయ రక్షణ దళ సభ్యుల యొక్క సేవలు ఉపయోగించడం, అత్యవసర సమయంలో పోలీసులను సంప్రదించడానికి dial one one two help line number వంటి విషయాలు వ్యాసరచన పోటీలో నిర్వహించారు.